tirumalaలో పూజలైనా, సేవలైనా, అర్చనలైనా, అభిషేకాలైనా, ప్రసాదాలైనా ఏదైనా నెంబర్ వన్ స్థానంలోనే ఉంటాయి. ఇక శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని భక్తులు భగవదానుగ్రహంగా భావిస్తారు. శతాబ్దాల క్రితం తీపి బూందీగా ఉండే స్వామివారి ప్రసాదం అనంతరం లడ్డూ ప్రసాదంగా మారింది. తిరుమల laddu ఏజ్పై స్వతంత్ర టీవీ ప్రత్యేక కథనం.
కలియుగ దైవంగా భక్తులతో కీర్తింపబడుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి అర్చామూర్తిగా వెలసిన ఇలవైకుంఠం తిరుమల పుణ్యక్షేత్రం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సకల భువన రక్షకుడు, భక్తజన వరదుడు, దేవాది దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన దివ్యధామంలో ఏ పూజ, క్రతువు, సేవ, ప్రసాదాల కార్యక్రమాలైనా విశ్వంలోనే మొదటి స్థానంలో ఉంటాయి. తిరుమల శ్రీవారిని కన్నులారా ఒక్కసారి దర్శించుకుంటే చాలు, జీవితం ధన్యమైనట్టే అని భక్తులు చెబుతారు. అసంఖ్యాక భక్తులు ప్రతి సంవత్సరం తప్పనిసరిగా రావడాన్ని మనం చూస్తుంటాం. స్వామివారి దర్శనానికి ఎంతగానో పరితపించిపోయే భక్తులు శ్రీవారి ప్రసాదం కోసం అదే రీతిలో తపించిపోతారు. స్వామివారి దర్శనానంతరం లడ్డూ ప్రసాదం కోసం చాంతాడంత క్యూలో గంటల తరబడి నిలబడి ప్రసాదాన్ని తీసుకుంటారు. ప్రసాదం అంటే దైవ అనుగ్రహమని, ప్రసాదంపై విముఖత చూపితే దైవాగ్రహానికి గురి కావాల్సి వస్తుందని భక్తులు చెబుతున్నారు. అందుకే ప్రసాదాన్ని అతి పవిత్రంగా భావించి కళ్లకద్దుకుని స్వీకరిస్తారు.
లోపల ఇచ్చిన చిన్న laddu ప్రసాదం కానీ పెద్ద laddu ప్రసాదం కానీ చాలా బాగుంది. అలాగే లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూ లైన్లలో కూడా సిస్టమ్ బాగుంది. అంతకుముందు ఏంటంటే నెట్టేవాళ్ళు, లాగేసేవాళ్ళు, రెండు చేతులు బట్టి లాగటం అలా ఉండేది. ఇప్పుడు ఆ విధంగా లేదు, చాలా మార్పు వచ్చింది.
ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ వస్తున్నాను. laddu అయితే బాగుంది, ఈసారి కొంచెం టేస్టీ ఉంది, నెయ్యి కూడా మంచిగా పట్టి <laughs> బాగా చేశారు. హానెస్ట్గా చెప్పాలంటే తిరుపతిలో laddu ఎప్పుడూ ఒకేలా ఉంటుంది, ఈసారి కొంచెం నెయ్యి బాగా పట్టి బాగుంది.
ఇది వరకు ఉన్నటువంటి లడ్డూల కంటే ఇప్పుడు నాణ్యతగా కొంచెం కనిపిస్తున్నాయి లడ్డూలు. మేము టూ మంత్కి త్రీ మంత్కి ఇక్కడికి వస్తూ ఉంటాం. కాకపోతే ఇప్పుడు ఈ క్వాలిటీ కొంచెం laddu మారింది, అప్పటికి ఇప్పుడు కొంచెం తేడా ఉంది. ఇక్కడ పరిపాలన కూడా కొంచెం బాగుంది.
ప్రతినిత్యం తిరుమలలో సుమారు రెండు నుంచి నాలుగు లక్షల వరకు లడ్డూ ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఇక పర్వదినాలు, పండుగ రోజుల్లో అసంఖ్యాకంగా వచ్చే భక్తజనులకు అనుగుణంగా భారీ సంఖ్యలో లడ్డూలను తయారు చేస్తారు. అసలు ఈ లడ్డూ ప్రసాదం పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచి అందుబాటులోకి వచ్చింది, లడ్డూ ప్రసాదానికి పూర్వం ఏ ప్రసాదం ఉండేది అనే విషయాలను ఆలయ చరిత్ర సవివరంగా తెలియజేస్తోంది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాద చరిత్రను గమనిస్తే పదిహేడు వందల పదిహేడవ సంవత్సరం వరకు తీపి బూందీని ప్రసాదంగా భక్తులకు అందజేసేవారు. అయితే పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో తీపి బూందీ స్థానంలో లడ్డూ ప్రసాదాన్ని తయారు చేశారు. అయితే ప్రసాదాల్లో ఒకటిగా ఉన్న laddu పంతొమ్మిది వందల నలభై నుంచి రారాజు ప్రసాదంగా మారింది. అనంతరం తిరుపతి లడ్డుగా ప్రపంచవ్యాప్త కీర్తి గడించింది.
లడ్డూల తయారీకి వాడాల్సిన సరుకుల మోతాదును దిట్టమంటారు. దీనిని తొలిసారిగా అప్పటి టీటీడీ పాలక మండలి పంతొమ్మిది వందల యాభైలో నిర్ణయించింది. పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా దిట్టాన్ని పెంచుతూ వచ్చారు. ప్రస్తుతం రెండు వేల ఒకటిలో సవరించిన దిట్టాన్ని అనుసరిస్తున్నారు. దీన్నే పడితరం దిట్ట స్కేలు అంటారు. పడిని కొలమానంగా నిర్ణయించారు. పడి అంటే యాభై ఒక్క వస్తువులు. ఉగ్రాణంగా పిలువబడే శ్రీవారి స్టోర్ నుంచి ఈ వస్తువులు తీసుకుని ప్రసాదాల తయారీ ప్రక్రియ చేపడతారు. తిరుమల శ్రీవారి ప్రసాదం అంటే మాటలా? ఎన్నో వస్తువులు, ఎన్నో కొలతలు, ఎన్నో ప్రమాణాలు పాటిస్తూ పరిమళ భరితంగా ఎంతో రుచిగా ఈ ప్రసాదాలను తయారు చేస్తారు. అన్నప్రసాదాలకు సోలను పరిమాణంగా తీసుకుంటారు. అరసోల, పావుసోల కొలతలు సైతం ఉన్నాయి. ఈ ప్రమాణాల ఆధారంగానే సరుకులను కేటాయిస్తారు. ఐదు వేల ఒక వందల లడ్డూల తయారీకి ఆవు నెయ్యి నూట ఎనభై ఐదు కిలోలు, శనగపిండి రెండు వందల కిలోలు, చక్కెర నాలుగు వందల కిలోలను ఉపయోగిస్తారు. ఇదే రీతిలో జీడిపప్పు ముప్పై ఐదు కిలోలు, ఎండు ద్రాక్ష పదిహేడు పాయింట్ ఐదు కిలోలు, కలకండ పది కిలోలు, యాలకులు ఐదు కిలోలు ప్రసాదం తయారీలో ఉండేలా చూసుకుంటారు. ఐదు వేల ఒక వంద లడ్డూల తయారీకి ఎనిమిది వందల యాభై రెండు కేజీల సరుకుల్ని వినియోగిస్తారంటే ఎంత పెద్ద ఎత్తున ఈ ప్రక్రియ చేపడతారో అర్థం చేసుకోవచ్చు. Tirupati laddu వయస్సు అక్షరాల మూడు వందల తొమ్మిదేళ్లు. శతాబ్దాల చరిత్ర గల laddu ప్రసాద కీర్తి దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతోందే తప్ప కించిత్ సైతం తగ్గడం లేదు.
ఇప్పుడు బాగుంది లడ్డూలంతా. గవర్నమెంట్ చేంజ్ అయినాక ఎన్నో చేంజెస్ అయింది ఇక్కడ. దర్శనము కూడా చాలా బాగా అయింది. లడ్డూలు టేస్ట్ బాగుంది, క్వాలిటీను బాగుంది. ఇప్పటికి లాస్ట్ టైంకి ఇప్పటికి చాలా బాగుంది ఇప్పుడు.
టేస్ట్ ఇప్పుడు చాలా బాగుంది. అప్పటికైనా ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినాక చాలా బాగుంది. టేస్ట్, క్వాలిటీ అంతా బాగుంది. డ్రై ఫ్రూట్స్ బాగా వేసినారు, బాగా క్వాలిటీ ఉంది, బాగుంది ఇప్పుడు. అది టేస్ట్, స్మెల్, క్వాలిటీ అంతా బాగుంది ఇప్పుడు.
లడ్డూలు చాలా బాగుండాయి. అప్పటికి ఇప్పటికి అంతా బాగుంది. ఘీ ఎంత బాగుంది.
భగవదనుగ్రహం సులభంగా పొందడానికి అనాయస సునాయస మార్గం ప్రసాదం. తిరుమల laddu ప్రసాదం స్వీకరిస్తే సమస్త పాపాలు పటాపంచలై సర్వశుభాలు సిద్ధిస్తాయని భక్తులు తెలియజేస్తున్నారు.